రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగి 2 నెలలు దాటింది. ప్రభుత్వోద్యోగుల డీఏతో పాటు కొత్త రేషన్ విధానం, ఎక్సైజ్ విధానం తదితర అంశాలు కేబినెట్ ఆమోదం కోసం ఎదురుచూస్తున్నాయి. అయితే సీఎం సహా అమాత్యులంతా ఉప ఎన్నికల బాధ్యతల్లో తలమునకలై ఉండటం వల్ల June 15 వరకు మంత్రివర్గ భేటీ జరిగే అవకాశం కనిపించడం లేదు.
నెలకు 1 లేదా 2 సార్లు రాష్ట్ర మంత్రివర్గం సమావేశమై కీలక అంశాలకు ఆమోదం తెలపడం ఆనవాయితీ. రాష్ట్రంలో నెలకొన్న తాజా పరిస్థితులతో 2 నెలలుగా కేబినెట్ భేటీ ఊసేలేదు. మార్చి 19న చివరిసారిగా కేబినెట్ సమావేశం జరిగింది. గతంలో తెలంగాణ ప్రాంత మంత్రుల బెట్టుతో 2 నెలలకు పైనే సమావేశం జరగలేదు. ఆ తర్వాత సీఎం కూడా క్యాంపు కార్యాలయంలో మమ అనిపించారు. ఉప ఎన్నికల సెగతో ఇప్పుడు మరోమారు అలాంటి పరిస్థితి పునరావృతమైంది. బడ్జెట్ ఆమోదం కోసం ఫిబ్రవరి 17న మంత్రివర్గ సమావేశం జరిగింది. ఆ తర్వాత మార్చి 19న సమావేశమైంది. అప్పటికీ ఇంకా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నందున కొన్ని అంశాలు మాత్రమే చర్చకు వచ్చాయి. అందువల్ల అజెండా అంశాలు భారీగా పేరుకుపోయాయి. ఇప్పుడు 2 నెలలుగా సమావేశాలు లేనందువల్ల అజెండా అంశాలు మరిన్ని ఎక్కువగా ఉంటాయని అధికార వర్గాల సమాచారం. ముఖ్యమంత్రితో పాటు మెజారిటీ మంత్రులు ఉప ఎన్నికల ప్రచార బాధ్యతల్లో నిమగ్నమై ఉన్నారు. జూన్ 12 ఎన్నికలు పూర్తయ్యే వరకు వీరికి తీరుబడి ఉండే అవకాశం కనిపించడం లేదు. నిర్దేశిత సమయంలో మంత్రివర్గం భేటీ కావాలన్న స్పష్టమైన నిబంధన అంటూ లేకపోయినా కేబినెట్ ఆమోదం కోసం ఎదురుచూసే అంశాల జాబితా మాత్రం ఉండనే ఉంటుంది. రాష్ట్రంలోని పరిస్థితులు, నిర్ణయాలు తీసుకోవాల్సిన అంశాల ఆధారంగానే కేబినెట్ భేటీ జరుగుతుంటుంది. పార్లమెంటరీ సాంప్రదాయానుసారం ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి ఉన్నా కనీసం 4 వారాల లోపే మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఉప ఎన్నికలు అయ్యే వరకు జరగకపోతే దాదాపు 3 కేబినెట్ భేటీలు లేనట్లే. ఉప ఎన్నికల ఫలితాలు వచ్చాక అంటే June 15 తర్వాతే సమావేశం ఉండవచ్చని అధికార వర్గాలు అంటున్నాయి.